ఏం ఆలోచిస్తున్నావు తల్లి చేతులు అట్లా పెట్టుకొని? అవిడ ఇది ఏంటి? ఇది ఏంటి? What is this? అయ్యో. తల్లి, తల్లి, మమ్మీని ఏమని పిలుస్తావు తల్లి నువ్వు? మరి పప్పను? ఆ? డాడీ అంటావా? ఇంకేమంటావు? ఇంకేమని పిలుస్తావు డాడీని? అవి.
చెప్పు.
తీ బిడ్డ, నోట్లోకి వెళ్ళి మళ్ళీ నోట్లోకి వెళ్ళి తీయాలి.
అరే, అదే చెప్పకు వాడు.
ముక్క వచ్చింది.
ఇదేంటిది పాప? బటర్ఫ్లై చెప్పు. నువ్వు బటర్ఫ్లై బటర్ఫ్లై చెప్పు.
ఏమైంది? ఏమైంది?
నువ్వు చెప్తావు.
చెప్తా వినురి. Butterfly, butterfly, where are you going? Out in the garden, dancing, dancing. ఏదైనా pretty pretty butterfly, lovely lovely butterfly.
A class తప్పు.
Good, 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 గుడ్. ఓం చెప్పు. ఓ గుండుడా, చెప్పురా.
ఫస్ట్.
ఓం వక్ర తుండ మహా కాయ కోటి సూర్య సమ ప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు
ఓం వక్ర తుండ మహా కాయ కోటి సూర్య సమ ప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
సర్వదా. <laughs>
కాదు.
నీ ఒకటి ఉఫ్ అను అట.
కలుగుతుంది.
నోట్లో పోతుంది. ఓం.
ఓం.
భూర్.
ఓం భూర్ స్వహ.
భువ. తల్లి. Please like, comment, share and subscribe our channel. Please అండి, please. Good, good, good. తల్లి, అబ్బా, ఓం భూర్ చెప్పు. ఓం భూర్ భువ అస్వహ చెప్పు. ఓం. చెప్పు.
బటర్ఫ్లై పోయింది.
అప్ప బౌద్ధ బోల్సో హాయ్. ఆ తర్వాత మన అప్పు. డాన్సింగ్ డాన్సింగ్ ఇట్లా అన్నావా? ఇగో డాన్సింగ్ డాన్సింగ్ అను. లవ్లీ ఇట్లా ఎట్లా అంటావు లవ్లీ? బత్తఫై బత్తఫై. అలా కొట్టి కొట్టి అలా కాస్తుంది బిడ్డ.
Butterfly, butterfly.
ఏయ్, ఎన్నిసార్లు చెప్తా?
Butterfly, butterfly.
ఎన్నిసార్లు కొట్టాలిరా? ఓం భూర్ చెప్పు. ఓం భూర్. మా భూర్. ఏయ్, ఓం భూర్ భువ స్వహ పిగ్గాండ్రి విల్సా. భూర్. భువ. తబుదా. ఓం భూ చెప్తుంది. ప్రచోదయాత్. Good, good, good. Claps. IT మంత్రి శ్రీధర్ బాబు. సీఎం ఎవరు? ఇప్పుడు చెప్పు, మన ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
పాప ఏం చేస్తానే? పాప ఏం చేస్తానే?
ఏం చేస్తలేదు.
ఏం చేస్తానే నేను? ఏం చేస్తానే?